Welcome to Rajaneethi. కర్నూలులో జరిగిన బస్సు ప్రమాద ఘటనలో మరణించిన 19 మందిలో 14 మంది 30 ఏళ్ల లోపు వయసు వాళ్ళు. వీళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉంది. వీళ్ళలో ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నారు. మిగతా ఐదుగురిలో కూడా ఒక్కరు మినహా అందరూ అటు ఇటు 40 ఏళ్ళ లోపు వాళ్ళే. వీళ్ళంతా కూడా ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో సెటిల్ అయి ఉన్నవాళ్ళు. ఎంతో భవిష్యత్తు ఉంది వీళ్ళకి. వీళ్ళ మరణం వాళ్ళ కుటుంబాలకు తీరని లోటు, కుటుంబాలతో పాటు రాష్ట్రానికి, దేశానికి కూడా తీరని లోటు, సమాజానికే లోటు అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎర్నింగ్ కెపాసిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు యూత్, వాళ్ళంతా యువత చనిపోయారు. డ్రైవర్ల నిర్లక్ష్యం, ఈ బస్సులకు ఫిట్నెస్ లేకపోవటం వంటి కారణాల వల్ల ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ప్రైవేట్ బస్సులకే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం చూస్తే లాస్ట్ ఇయర్ రాజస్థాన్లో ప్రైవేట్ బస్సుకు మంటలు అంటుకుని 21 మంది చనిపోయారు. అంతకుముందు మహారాష్ట్రలో కూడా 25 మంది చనిపోయారు. ఏం చర్యలు తీసుకోరు వీళ్ళు. స్ట్రిక్ట్ దేశవ్యాప్తంగా ఒక విధానాన్ని పెట్టి దాన్ని కఠినంగా అమలు చేస్తే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. 10 ఏళ్ల నాడు ఇదే హైదరాబాద్ బెంగళూరు రహదారి మీద మహబూబ్ నగర్ దగ్గర, మహబూబ్ నగర్ జిల్లాలో పాలెం అనే ఊరు దగ్గర జరిగిన ప్రమాదంలో 45 మంది చనిపోయారు. అది పెద్ద యాక్సిడెంట్, దారుణమైన యాక్సిడెంట్. కల్వర్ట్ని కొట్టేసింది బస్సు. కల్వర్ట్ కొంచెం ముందుకు ఉంటుంది, ఆ కల్వర్ట్ గోడ దాన్ని కొట్టేసింది. ప్రైవేట్ బస్సు అది కూడా. అయినా కూడా జాగ్రత్తలు తీసుకోవట్లేదు. 45 మంది చనిపోయారు. అప్పుడు హడావుడి చేశారు, వదిలేశారు. మితిమీరిన వేగం, శిక్షణ లేని డ్రైవర్లు దీనికి కారణం. జనరల్గా ఆర్టీసీలో అయితే డ్రైవర్లకి శిక్షణ ఇస్తారు, పర్యవేక్షణ కూడా ఉంటుంది. అతివేగంగా నడపకుండా స్పీడ్ లాక్ కూడా చేస్తారు ఆర్టీసీ బస్సులు. ఆర్టీసీ బస్సులు లగ్జరీ బస్సుల్లో, ఏసీ బస్సుల్లో 90 కిలోమీటర్లు ఎంత ఉంది. మిగతా బస్సులు అయితే అంత 70-80 కిలోమీటర్ల దగ్గర లాక్ చేస్తారు స్పీడు. సో అంతకు మించి పోదు. వీళ్ళు ఎంత నడుపుదామన్నా అంతకు మించి ఆ బస్సు స్పీడ్ పోదు. కానీ ప్రైవేట్ బస్సుల్లో స్పీడ్ లాక్ ఉండదు. వీళ్ళు నైట్ 12 దాకా హైదరాబాద్లో బస్సులు ఎక్కించుకుంటా దారి పొడుగున ఎల్బీ నగర్ దాకా వస్తారు. ఎల్బీ నగర్ తర్వాత ఇక అప్పుడు 12, 1 గంట అవుతుంది. ఇక ఆ తర్వాత విపరీతంగా తొక్కుతారు. గంటకు 120 నుంచి 130 కిలోమీటర్ల వేగంతో బస్సులు వెళ్తూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు మధ్యలో మెలకు వచ్చి బయటకు చూస్తే ఈ బస్సు గాలిలో వెళ్తుందా, రోడ్డు మీద వెళ్తుందా అనే అనుమానం వచ్చేట్టుగా వెళ్తుంటాయి ఆ బస్సులు. చాలా సందర్భాల్లో ఈ ప్రైవేట్ బస్సులకు ఫిట్నెస్ కూడా సరిగా ఉండదు, నడిపిస్తూ ఉంటారు. ఈ బస్సు ప్రమాదానికి కారణం ఏంటి? బైకును ఢీకొనటం. ఈ బైక్ రోడ్డు మధ్యలో పడి ఉంది, దాన్ని చూసుకోకుండా కొట్టేశాడు డ్రైవరు. శివశంకర్ అనే ఒక కుర్రాడు తన మిత్రుడు ఎర్రిస్వామి అనే ఇంకో అతనితో కలిసి కర్నూలు నుంచి డోన్ వెళ్తూ ఉంటే బైక్ స్కిడ్ అయ్యి, వర్షం జల్లులు పడతా ఉన్నాయి, లైట్గా రోడ్డు తడిసి ఉంది, స్కిడ్ అయిపోయి డివైడర్ని ఢీకొట్టాడు. తల డివైడర్కి తగలటంతో చనిపోయాడు అతను. బైక్ రోడ్డు మధ్యలో పడిపోయింది, వెనకున్న అతను ఇంకో వైపుకి పడ్డాడు.
అతను లేచి వచ్చి ఈ కుర్రాడి దగ్గరకు వచ్చేలోపు, బండి పక్కకు తీసేలోపు అదే సమయంలో అతి వేగంగా ఈ బస్సు వచ్చి ఆ రోడ్డు మీద ఉన్న మోటార్ సైకిల్ని కొట్టేసింది. కొట్టేసిన వెంటనే డ్రైవర్ బస్సు ఆపకుండా ఒక 200-300 మీటర్లు ముందుకు తీసుకెళ్ళాడు. ఆపుంటే ఈ ప్రమాదం జరిగేది కాదేమో. ఆ రాపిడికి నిప్పురవ్వలు ఎగిసిపడి బైక్ పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయి మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు బస్సు కింద నుంచి బస్సులోకి వ్యాపించినాయి. బస్సులో కింది భాగంలో ఈ ప్రయాణికులు లగేజ్ పెట్టడానికి క్యాబిన్ ఉంటుంది. జనరల్గా అది ప్రయాణికుల లగేజ్ కోసం వాడాలి రూల్ ప్రకారం అయితే. కానీ వీళ్ళు ట్రావెల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రయాణికుల లగేజ్తో పాటు పార్సిల్స్ రవాణాకు కూడా వాడతారు. కొన్నిసార్లు మోటార్ సైకిల్ కూడా ఎక్కిస్తుంటారు వాటిల్లోకి. సో అట్లా హైదరాబాద్ నుంచి బెంగళూరుకి సెల్ ఫోన్ల పార్సిల్ కూడా ఒకటి బస్సులో వేశారు. మంటలు లగేజ్ క్యాబిన్కి అంటుకున్నాయి, సెల్ ఫోన్లు పేలిపోయి ప్రమాద తీవ్రతను పెంచినాయి. వెంటనే అంటే స్పీడ్గా మంటలు వ్యాపించినాయి. ఈ ఘటనలో డ్రైవర్ నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఢీకొన్న వెంటనే ఇతను బస్సు ఆపకపోవడం ఒక తప్పు. రెండో తప్పు ఏంటంటే మంటలు వచ్చాక ప్రయాణికులను అప్రమత్తం చేయలేదు. అతను దిగాడు, కింద మంటలు రావడం చూశాడు, వెంటనే అప్రమత్తం చేయాలి. వీలైతే ఆ దగ్గరలో ఏదన్నా ఒక రాయో ఇంకోటి ఏదన్నా, లేకపోతే బస్సులో ఎలాగో ఎక్విప్మెంట్లు ఉండి చావగా వీళ్ళ దగ్గర ఆ అద్దాలు పగల కొడితే కొంతమంది ఇంకొంతమంది బతికుండేవాళ్ళు. ఆ దారిని పోయే కారులో వెళ్తున్న కొంతమంది వచ్చి అద్దాలు పగలగొట్టారు. కానీ ఆ పని ఈ డ్రైవర్ ముందే చేస్తుంటే ఇంకొంతమంది బతికుండేవాళ్ళు. అంటే వీళ్ళకి అలాంటి ట్రైనింగ్ కానీ ఏం ఉండదు. పైగా కొంతమంది మద్యం దాగి బస్సులు నడుపుతారనే ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా డ్యూటీ ఎక్కే ముందు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి. ఈ డ్రైవర్ తప్పుడు సర్టిఫికేట్లతో డ్రైవింగ్ లైసెన్స్ పొందినట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ఇక ఆ యువకుడు అతను మోటార్ సైకిల్కి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చినప్పుడు ఆ పెట్రోల్ బంక్ దగ్గర అతని ప్రవర్తన, అతని బైక్ నడిపే తీరు చాలా ర్యాష్గా ఉంది. సీసీ ఫుటేజ్ చూసిన వాళ్ళకి అదే అనిపిస్తుంది. అతను హెల్మెట్ కూడా పెట్టుకోలేదు. అర్ధరాత్రులు జాతీయ రహదారి మీద, హైవేల మీద ఇష్టం వచ్చినట్టు నడుపుతూ ఉంటారు. కుర్రాళ్ళకి ఈ మధ్య అలవాటు అయిపోయింది జాతీయ రహదారి మీద అడ్డగోలుగా బైకులు తోలటం అనేది. జాగ్రత్తగా వెళ్ళకపోతే వాళ్ళకొక్కరికి ప్రమాదం జరగదు. ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఇతరుల ప్రాణాల మీద కూడా వస్తుంది. ఆ ప్రమాదంలో బైక్ స్పీడ్గా వెళ్ళి అతను చనిపోయాడంటే ఏదో స్పీడ్గా వెళ్ళాడు చనిపోయాడు అనుకుంటారు. దాని మూలంగా ఎదుటి వాళ్ళకి కూడా ప్రమాదం జరుగుతుంది. ఇప్పుడు ఈ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా 19 మంది చనిపోయారు. బస్సులో 234 ఫోన్లు సంబంధించిన పార్సిల్ వేసుకున్నారు వీళ్ళు, అది కూడా వీళ్ళ తప్పే. ఈ నిప్పంటుకోవడంతో బ్యాటరీలన్నీ ఒక్కసారిగా పేలిపోయి ప్రమాద తీవ్రతను పెంచినాయి, మంటలు శరవేగంతో వ్యాపించినాయి. దీనికి ట్రావెల్స్ వాళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ప్రమాదం జరిగినప్పుడు ఆ దారిని ప్రయాణించే వాళ్ళు స్పందించి కొంతమందిని సేవ్ చేశారు. లేకపోతే ఇంకా ఎక్కువ మంది, ఇంకా మృతుల సంఖ్య పెరిగి ఉండేది. అలాగే అగ్నిమాపక శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు కూడా వెంటనే స్పందించారు. త్వరగా స్పాట్కు రావడంతో పాటు వెంటనే ఇమీడియట్గా అందరినీ హాస్పిటల్కి తరలించడం, మంటలు ఆర్పడం వంటి పనులు చేశారు. చాలా ప్రైవేట్ బస్సుల్లో ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ ఉండవు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఉండవు.
పైగా వాళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించరు బస్సులు, ఇక్కడ ట్యాక్స్లు ఎక్కువ కట్టాల్సి వస్తుందని చెప్పి ఈశాన్య రాష్ట్రాల్లో రిజిస్టర్ చేస్తారు. నార్త్ ఈస్ట్ స్టేట్స్కి వెళ్ళి అక్కడ రిజిస్టర్ చేస్తారు. 40 సీట్ల బస్సుకు మామూలుగా ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అయితే ఏడాదికి 6,40,000 రూపాయలు ట్యాక్స్ కట్టాలి. అదే ఈశాన్య రాష్ట్రాల్లో అయితే 40,000 రూపాయలతో అయిపోతుంది. కాబట్టి 6 లక్షల తేడా ఉంటుంది. కాబట్టి అందరూ అక్కడికి వెళ్ళి అక్కడ రిజిస్టర్ చేయించుకుంటారు. మీరు చూస్తే నాగాలాండ్ అను, అరుణాచల్ ప్రదేశ్, AR, NL ఇట్లా ఉంటాయి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు. ఇవాళ రేపేమో అందరూ లగ్జరీ బస్సులోనే ప్రయాణిస్తున్నారు. ప్రయాణించవచ్చు, తప్పులేదు. అల్పాదాయ వర్గాల వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయాలనుకుంటారు. కాబట్టి అందరూ ఏసీ బస్సులోనే ప్రయాణాలు చేస్తున్నారు ఎక్కువ మంది. కానీ ఆర్టీసీ అవసరానికి తగినన్ని బస్సులు అయితే ఆర్టీసీ నడపట్లేదు. పైగా ఈ స్లీపర్లు ఆర్టీసీకి చాలా తక్కువ ఉంటాయి, ఏసీ బస్సులు కూడా తక్కువే. అందుకే చాలామంది ప్రైవేట్ బస్సులు ఎక్కుతూ ఉంటారు. ఆర్టీసీలో అప్పట్లో 30 ఏళ్ళ నాడు 95లో ఎన్టీ రామారావు గారు హైటెక్ బస్సులు తెచ్చారు. హైటెక్ బస్సులు అప్పట్లో అద్భుతంగా ఉండేవి, సక్సెస్ అయినాయి, చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి. ప్రైవేట్ బస్సులకు తీసిపోకుండా ఉండేవి ఆ రోజుల్లో హైటెక్ బస్సులు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో రాష్ట్ర విభజన తర్వాత, అంటే మధ్యలో 10 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందిగా, జనరల్గా వాళ్ళు ఉన్నప్పుడు పట్టించుకోరు ఇలాంటివి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి బస్సులు తీసుకొచ్చారు. రాజధాని అమరావతి పేరుతో చాలా బ్రహ్మాండమైన బస్సులు అవి. ఫ్లైట్ ఆన్ రోడ్ పేరుతో ఈ బస్సులు తెచ్చారు, ఏసీ బస్సులు. ఇవి కూడా నిజంగా ఫ్లైట్ ఆన్ రోడ్ అన్న పేరుకు తగ్గట్టే ఉండేవి ఇవి. ప్రైవేట్ బస్సులకు మించి క్లీన్గా ఉండేవి, క్లీన్గా నిర్వహించారు. అప్పుడు ప్రయాణికులందరూ కూడా ఈ బస్సులు బాగా ఎక్కేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఒక బస్సు కూడా కొనలా, మళ్ళీ ఆర్టీసీకి ఒక కొత్త బస్సు కూడా కొనలా. ఈ అమరావతి బస్సులకు రిపేర్లు చేయించాలి. ఒక్క బస్సు 10-12 లక్షల కిలోమీటర్లు తిరిగిన తర్వాత కూడా రిపేర్లు చేయించకుండా అట్లాగే నడపడం మూలంగా అవి ఇప్పుడు డొక్కు డక్కోటాలుగా మారిపోయినాయి. ఈ ఎక్కాలంటే ఏమెక్కుతారు జనాలు? దుమ్ము దుమ్ముగా ఉండి మెయింటెనెన్స్ లేకుండా డొక్కు డొక్కుగా ఉన్నాయి, శబ్దాలు వస్తున్నప్పుడు ఎక్కరు కదా. అందుకే ఇప్పుడు జనం సేఫ్టీ లేకపోయినా లగ్జరీ ఉంటుందని ప్రైవేట్ బస్సుల వైపు మొగ్గుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు మీడియా అధికారులు అందరూ హడావుడి చేస్తూ ఉంటారు. ఒక వారం రోజులు, 10 రోజులు, ఆ తర్వాత మళ్ళీ మామూలే ఫాలో అప్ స్టోరీస్ వీళ్ళు ఇస్తుంటారు, వాళ్ళు ఏదో తనిఖీలు చేస్తూ ఉంటారు, ఆ తర్వాత మర్చిపోతారు. ఇప్పుడు రవాణా శాఖ అధికారులు, పోలీస్ అధికారులు అదే చేస్తున్నారు. స్పెషల్ డ్రైవ్లు చేపట్టారు, తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టయానికి నిబంధనలకు అనుగుణంగా లేని బస్సులు దాదాపు 20-25 బస్సులు 2 రాష్ట్రాల్లో సీజ్ చేశారు. 100కు పైగా కేసులు నమోదు చేశారు, జరిమానాలు విధిస్తున్నారు. మరి ఇదే పని ఇంతకుముందు చేయొచ్చు కదా, ఇంతకుముందు చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవు కదా. ప్రమాదం జరిగినప్పుడు మేల్కొంటారు, ఓ 10 రోజులు చేస్తారు హడావిడి, తర్వాత మళ్ళీ మానేస్తారు, యథావిధిగా నడుస్తూ ఉంటుంది. ఈ పని రెగ్యులర్గా చేస్తూ ఉంటే కనీసం నెలలో ఒక వారం రోజులు ఈ తనిఖీలు చేస్తూ ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని నిబంధనలు పాటిస్తారు, ప్రజల ప్రాణాలు పోకుండా ఉంటాయి.
Like, share and subscribe to Rajaneethi channel.